హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. ఎందుకో అలా చెప్పాలనిపించింది. ఇంకా ఫ్రైడే అంటేనే పూజలు గుర్తుకొస్తాయి కదా. నేనైతే ఈవినింగ్ చేసుకుంటానండి పూజలు. నాకైతే అలానే ఇష్టం. ఇష్టం అని కాదు కానీ ఇంకా మార్నింగ్ టైంలో కుదరదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఈవినింగ్ టైంలో చేసుకుంటానండి. ఇంక ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అన్న పూజలు చేసుకుంటే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఎక్కడ లేని ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట, ప్రశాంతత. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను కానీ మ్యారేజ్కి ముందు అయితే మార్నింగ్ మార్నింగే చేసేసేదాన్నండి. ఎందుకంటే అప్పుడు కాలేజ్కి వెళ్ళేదాన్ని కదా. ఇంకా అందుకోసం అని చెప్పి మార్నింగే స్నానం చేసి పూజ చేసేసి ఆ తర్వాత అయితే కాలేజ్కి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఏంటోనండి ఆ రోజులే వేరనమాట. ఇంకా మళ్ళీ రమ్మన్నా సరే ఆ రోజులైతే రావండి. నేను చెప్పేది ఏంటంటే యూత్కి ఇప్పుడే ఎంజాయ్ చేయండి. మ్యారేజ్ అయిన తర్వాత అస్సలు ఏం ఎంజాయ్ చేయలేమన్నమాట. ఇంకా అలా చేసే వాళ్ళు కూడా చేస్తున్నారండి. పిల్లలు పుట్టిన తర్వాత అస్సలకే ఎంజాయ్ చేయలేమన్నమాట. నా పరిస్థితి అయితే అలా అయిపోయిందండి. ఇంకా నాకైతే పెద్దగా ఆశలు ఆశయాలు ఏం లేవులేండి. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ గడిపేస్తానన్నమాట. అర్రే నేనేంటి ఒకటి నుండి ఇంకోటి దానికైతే వచ్చేసానండి. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. నేనైతే ఈవినింగ్ టైంలో పూజ చేస్తున్నాను కదా. ఇంకా ఈవినింగ్ టైంలో అంతా క్లీన్ చేసుకొనేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. కడప అయితే అలికేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ కూడా ముగ్గు పెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ వాకిటి ముందు అయితే ముగ్గు పెట్టేస్తున్నాను. నాకైతే ఇలా డైలీ వేసే ముగ్గుల్లో ఈ లోటాస్ ముగ్గు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో బాగా కుదురుతుంది, అందుకే ఇష్టం అనమాట. ఇంకా దాన్నే పదే పదే తిప్పించి మళ్ళీచి వేసేస్తుంటానన్నమాట. ఇంకా అప్పటికే ఈవినింగ్ కావడం వల్ల గొర్రెలు ఆవులు ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయండి. వాటి ఇంటికి అయితే వాళ్ళు అవి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా నా ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయిందండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే ఆ ముగ్గు మీద పువ్వులతోటి డెకరేట్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా వాకిటి ముగ్గు అయితే ప్రతిరోజు మా అమ్మ అయితే వేస్తుందండి. కానీ ఈరోజు మాత్రం నేను వేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందో చూసి. ఇంకా గడపకు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేయడం ఒక్కటే బాకీ అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది కదా, చింటూ బిట్టు అయితే పడుకున్నారండి. ఇంకా వాళ్ళు లేసేలోపు మనం పూజ అయితే కంప్లీట్ చేసేసుకుందాం. నిజం చెప్పాలంటే నాకు మార్నింగ్ కంటే ఈవినింగే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందండి పూజ చేసుకోవడానికి. ఇంకా చింటూ బిట్టు కూడా పనుకుంటారు కదా, అందుకోసం అని చెప్పి కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. అందులోనూ మార్నింగ్ చేయాలంటే ఖచ్చితంగా 7 o'clock లోపలనే చేయాలండి. మార్నింగ్ మార్నింగే చేస్తే ఆ వైబ్సే వేరనమాట. ఇంకా అది దాటిందంటే పూజ చేయ బుద్ధి కూడా అవ్వదండి. అందుకోసం నేను మార్నింగ్ మార్నింగ్ ఎప్పుడూ చేయను అనమాట. ఏదో రేర్ అనమాట నేను మార్నింగ్ చేయడం. ఇంకా ఈవినింగ్ టైంలోనే పూజ చేయడానికి ఇష్టపడతానండి ఎక్కువగా. మార్నింగ్ చేసామా ఈవినింగ్ చేసామా అన్నది కాదండి, భక్తితో చేసామా భక్తిలో ఉన్నామా అది మెయిన్ అన్నమాట నాకైతే. నేనైతే పూజ చేస్తాను అంటే ఖచ్చితంగా భక్తిలోనే పూజ చేస్తానండి. నాకు చాలా ఇష్టం ఇలా పూజ చేయడం, కాకపోతే కుదరదనమాట. అందుకే నేను ఎక్కువ పూజస్ వీడియోస్ అయితే ఎక్కువ పెట్టలేదన్నమాట. ఏంటక్కో నువ్వు ఒక్కదానివేనా భక్తితో చేసేది, మేమందరం కూడా భక్తితోనే చేస్తాము అంటారా? ఇంకా ఖచ్చితంగా ఎవరైనా సరే భక్తితోనే చేస్తారండి. నేను నా ఒపీనియన్ చెప్పానంతే. సర్లేండి, దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయిందండి నాది. ఇంకా ఇంట్లో పూజ చేస్తే బయట గడపకైతే ఖచ్చితంగా చేయనే చేయాలండి. నేనైతే ఖచ్చితంగా చేస్తానన్నమాట, నాకు అది అలవాటు అనమాట. ఇంకా ఇంట్లో దీపారాధన చేస్తే బయట అయితే సాంబ్రాణి పొగన్న వేస్తే వేస్తానన్నమాట. ఇంకా అలా ఇక్కడైతే వేసేస్తున్నానండి. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే కామెంట్ చేసేయండి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో. ఫైనలీ నా శుక్రవారం పూజ కంప్లీట్ అయిపోయిందండి. నేను ఏదో చెప్దామని చెప్పేసి కెమెరా ముందుకైతే వస్తానన్నమాట. ఇంకా కెమెరాను చూసేసరికి స్టన్ అయిపోతానండి, అలానే ఉండిపోతానన్నమాట. నాకు ఏం మాటలు కూడా రావండి. నాకు ఇంకా కెమెరా ఫియర్ అయితే పోవట్లేదండి. ఏం చేయాలో ఒకసారి కామెంట్ చేయండి కెమెరా ఫియర్ పోవాలంటే. ఈ ఫ్రైడే మీ ఇళ్లల్లో పూజ చేశారా? పూజ చేసింటే కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. బాయ్ అందరికీ, see you in the next.